Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 33వ కీర్తన 9వ వచనాన్ని చూసుకుందాం. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. దేవుడు మాట సెలవీయగా దాని ప్రకారం జరుగుతుంది. ఆయన ఆజ్ఞాపించిన దాని ప్రకారము సమస్తం కూడా స్థిరపరచబడుతుంది. ఈ 33వ కీర్తన రాసిన కీర్తనకారుడు పైన వచనాల్లో మనం చూసినట్లయితే, ఈ సమస్త సృష్టిని దేవుడు తన మాట ద్వారా సృష్టించినాడు. మరి తన ఊపిరి ద్వారా ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. దేవుని మాటలో శక్తి ఉంది అని కీర్తనకారుడు సెలవిస్తా ఉన్నాడు. నిజమేదే కదండి. భూమి, ఆకాశము, నక్షత్రాలు ఇవన్నీ కూడా దేవుని మాట వల్ల ఏర్పడినాయి. ఆదికాండం మొదటి అధ్యాయంలోనే సమస్త సృష్టి గురించి రాయబడిందండి. మరి మానవులు అనుకుంటా ఉంటారు, ఏదో విస్ఫోటనం జరిగింది, అందులో నుంచి ఈ సూర్యచంద్ర నక్షత్రాలు కావచ్చు, భూమి కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పడ్డాయని. బైబిల్ క్లియర్గా చెప్తా ఉంది, దేవుడు తన మాట ద్వారా వీటన్నిటిని సృష్టించినాడు. సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, భూమిని, నక్షత్రాలను ప్రభు సృష్టించినాడు. తన మాట ద్వారా వీటన్నిటిని చేసినాడండి. హల్లెలూయా కదండి. ఈ రోజు కూడా ఆ ప్రభు నీ జీవితంలో మాటని సెలవిస్తే ఆ కార్యము నెరవేరుతుంది. ప్రభు సెలవిచ్చినట్లు నీ జీవితంలో ఒక గొప్ప కార్యము జరుగుతుంది. ఆశీర్వాదపు జల్లులను ప్రభు కురిపించగలడు కదండి. భూమి మీద వర్షం కురియాలి అని దేవుడు ఆజ్ఞాపిస్తే ఆ వర్షం పడుతుందండి. ఆయన మాట సెలవిచ్చినప్పుడు ఆశీర్వాదపు జల్లులు కురుస్తాయి, పంటలు పండుతాయి. దేవుడు నీ జీవితంలో కార్యం జరిగించగా అవి అద్భుత రీతిగా జరుగుతాయండి. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచుదాం. ఆయన మాట యందు మనం విశ్వాసం ఉంచుదాం. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడుతుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కార్యాలు జరగట్లేదండి, వివాహం ఆగిపోయిందండి, కుటుంబంలో కొన్ని కార్యాలు జరగాలి, శుభకార్యాలు జరగట్లేదండి, ఇల్లు కట్టవలేకపోతున్నామండి. దేవుడు కార్యం జరిగిస్తే, దేవుడు ఆజ్ఞాపిస్తే ఆ కార్యము స్థిరపరచబడుతుంది, ఆ కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. దేవుని మాట ద్వారా మనకు స్వస్థత వస్తుంది. ఆయన తన వాక్కును పంపించి తన ప్రజలను స్వస్థపరిచినాడని ఇదే కీర్తనలో మనం చూస్తా ఉన్నాం. ఈ కీర్తనల గ్రంథంలో చాలా అద్భుతమైన మాటలు ఉన్నాయండి. దేవుడు సమస్త సృష్టిని ఎలాగో సృష్టించినాడు అంటే తన మాట ద్వారా సృష్టించినాడు. మరి ఇంత గొప్ప సృష్టిని చేసిన దేవుడు నీ జీవితంలో చిన్న కార్యాలు జరిగించలేడా కదండి? నాకు చిన్న స్వస్థత కావాలండి, చిన్న కార్యం జరగాలండి, ఒక మేలు జరగాలండి, మరి నా జీవితంలో ఒక చిన్న కార్యం ప్రభు చేస్తే నేను దేవునికి కృతజ్ఞతగా ఉంటానండి. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని మాట యందు విశ్వాసం ఉంచు. ఆయన మాట సెలవిస్తే, హల్లెలూయా, గొప్ప అద్భుతాలు జరుగుతాయి. ఆయన ఆజ్ఞాపించగా అవన్నీ కూడా స్థిరపరచబడతాయి. సూర్య చంద్ర నక్షత్రాలు, భూమి, గ్రహాలన్నీ కూడా స్థిరపరచబడ్డాయండి కదండి. శూన్యంలో అవి వేలాడుతున్నట్లుగా ఉన్నాయి కదండి. యోబు గ్రంథంలో రాయబడ్డట్లు ఇవన్నీ వేలాడుతున్నట్లుగా దేవుడు స్థిరపరిచినాడు. ఎంత గొప్ప దేవుడు! మరి ఇంత గొప్ప దేవుడు నీ జీవితంలో కార్యం చేయలేడా? ఆశీర్వదించలేడా? నిన్ను స్వస్థపరచలేడా? ప్రభునందు విశ్వాసం ఉంచు. ప్రభువా, నాకు ఈ కార్యం చేయని మొరపెట్టు, దేవుడు కార్యం జరిగిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని ప్రభువా నీవు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వారి జీవితాల్లో కార్యాలు జరిగించండి, బలమైన కార్యాలు జరిగించండి, గొప్ప కార్యాలు జరిగించండి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరిచి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు PhonePe, Google Pay ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమేన్.